హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు నేను వండబోయే రెసిపీ బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ. దీనికి సంబంధించిన కూరగాయలు కూడా చూసాను. నేను క్యాప్సికమ్ ఇవన్నీ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఇందులోనే జీలకర్ర అండ్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. చిన్నగా తరిగి పెట్టుకున్నవి అవి బాగా ఫ్రై చేసుకోండి. బాగా బాగా కలుపుతూ ఉండండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇందులోనే బంగాళదుంపలు కూడా వేసుకొని చిన్నగా కట్ చేసుకొని బాగా కలుపుకోండి. బాగా బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన దాన్ని ఇందులో 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోండి. కలుపుతూ ఉండకపోతే అడుగట్టేస్తుంది. ఇందులోనే చిన్నగా తరుగుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోండి. బాగా కలుపుకోండి. బాగా కలుపుతుంటే బాగా ఫ్రై అవుతాయి. ఈ బాగా కలుపుకుందంటే ఇందులోనే టమాటా ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకోండి. చిన్నగా తరుక్కొని వేసుకోండి. ఈ బాగా ఫ్రై అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులో 2 స్పూన్స్ కారం కూడా వేసుకోండి. కారం వేసుకుని దీన్ని కూడా బాగా కలుపుకోండి. మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. సరే, బాగా ఫ్రై అయిపోయింది మొత్తం అంతా. ఇందులో గ్లాసుడు వాటర్ వేసుకుంటున్నాను. క్వాంటిటీకి సరిపడా వాటర్ వేసుకున్న కర్రీకి సరిపడా. చూసారా అలా వాటర్ పైకి వాటర్ అంతా ఎలా ఇంకిపోయిందో, ఆయిల్ కూడా మీదకి వస్తుంది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. టేస్టీ టేస్టీ ఆలు క్యాప్సికమ్ కర్రీ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. బాయ్.